హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ అద్భుతమైనటువంటి 369 మేనిఫెస్టేషన్ గురించి చెప్పాలి అనుకుంటున్నానండి. మన కోరికలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా తీర్చేటువంటి పవర్ఫుల్ డే అనేది కూడా ఈరోజే అన్నమాట. అంతటి శక్తివంతమైన రోజు ఎప్పుడు, ఈ 369 వెనుక ఉన్నటువంటి మేనిఫెస్టేషన్ గురించి పూర్తి వివరాలు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అందరికీ 369 అంటే ఏమిటి, దీని గురించి ఎందుకు చెప్పాలి అంటున్నామంటే, ఇది మనకి ఒక శాస్త్రవేత్త కనుగొన్నటువంటి పవర్ఫుల్ మేనిఫెస్టేషన్. ఈ యొక్క నెంబర్కి ఉన్నటువంటి అతీంద్రియ శక్తుల గురించి మనకి ఇది చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. నికోలా టెస్లా అనేటువంటి ఒక శాస్త్రవేత్త దీనిని కనుగొన్నాడండి. మనకి దైవకంగా అంటే దైవ బలం అనేది ఎంత ఉందో శాస్త్రీయంగా సైన్స్ పరంగా కూడా మన కోరికలు తీర్చేటువంటి పవర్ఫుల్ శక్తి అనేది ఈ విశ్వానికి ఉంది. విశ్వంలో ఒకటైనటువంటి సూర్య భగవానులు మన కంటికి కనపడేటువంటి దేవుళ్ళని చెప్పుకోవాలి. ఎందుకంటే సూర్యుడు లేనిదే మనకి వెలుగు లేదు, చంద్రుడు లేనిదే చీకటి లేదు. మన కంటికి కనపడే దేవుళ్ళే ముఖ్యంగా సూర్య భగవానుడు. అలాంటి సూర్యభగవాను యొక్క సైంటిఫిక్గా మన కంటికి కనపడుతున్నాడు అని ఎలా తెలియచేశారో, ఈ యొక్క నెంబర్ ద్వారా కూడా మన కోరికలు అనేవి తీరుతాయి, ఈ యొక్క నెంబర్స్కు ఉన్నటువంటి పవర్ అనేది అలాంటిది అనేది తెలియచేయటం జరిగింది. ఇందులో మనకి ముఖ్యంగా 369 అంటే 3వ తారీఖు 6వ నెల 2025 అంటే కౌంట్ చేసుకోండి 9 వస్తుంది. 3 3వ తారీఖు 6వ నెల 9, ఈ 3 కౌంట్ చేసుకుంటే మనకి 369 అనేటువంటిది రేపటి రోజున జూన్ 3వ తారీఖున మనకి ఇది రాబోతూ ఉందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా రేపు ఉదయాన్నే మీరు ఈ విధంగా ఈ సమయంలో మీ కోరిక అనేది రాసుకున్నట్లయితే ఖచ్చితంగా తీరుతుందన్నమాట. ఎలాంటి సందేహము లేకుండా మీరు మీ కోరికనైతే మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చు అనమాట. 3 అనే సంఖ్యకి చాలా అద్భుతమైనటువంటి శక్తి అనేది ఉంది. మన మైండ్ని, మనస్సుని, శరీరాన్ని మూడిటిని కూడా ఏకధాటి మీదగా అంటే ఒకే ఒక్క అట్రాక్షన్ అంటే ఒక అటెన్షన్ మీద నిలబెట్టి మన కోరిక ఏదైతే ఉందో దానిని ఈ యొక్క విశ్వానికి తెలియచేసేటువంటి అద్భుతమైనటువంటి శక్తి అన్నమాట. కాబట్టి ఆ రోజున ఆ సమయానికి మనం చేసే ఈ మేనిఫెస్టేషన్ అనేది మన కోరికని ఎట్టి పరిస్థితుల్లో తీరుస్తుందన్నమాట.
ఆ యొక్క రోజు అనేది రేపటి రోజు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని మిస్యూజ్ చేసుకోకుండా ఖచ్చితంగా చూడండి. రేపు ఉదయం ఏం చేస్తారు అంటే కనుక మీ కోరిక ఏదైతే ఉందో దానిని తీర్చమని యూనివర్స్కి మనం అడుగుతూ ఉన్నాము. అందులోనూ రేపు ఎందుకు అడుగుతున్నాము అనేది ఇప్పుడే చెప్పి ఉన్నామండి. 3వ తారీఖు 6వ నెల 2025 అంటే 2259 టోటల్. ఈ 369 అనేది చాలా పవర్ఫుల్ కలిగినటువంటి అద్భుతమైన నెంబరు. అందుకే రేపటి రోజున అని మీకు ప్రత్యేకంగా చెప్తూ ఉన్నాను. మీరేం చేస్తారంటే కనుక రేపు మార్నింగ్ మీ కోరిక అనేది 3 సార్లు రాయండి. దానికోసం అయితే ఏం చేస్తారంటే ముందుగా మీరు ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి, లేదంటే వైట్ కలర్ బుక్ అయినా కూడా తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. దాని మీద రాయటం కోసం ఒక బ్లూ కలర్ పెన్నుని తీసుకోండి. రెడ్ అనేది కాకుండా బ్లూ ఆర్ గ్రీన్ ఇట్లా ఏదైనా కూడా పాజిటివ్నెస్ని ఇచ్చేది. అయితే మీరు గమనించి చూసినట్లయితే మనకి దైవికంగా అంటే ఓంకారం అనేది చూసుకోండి, స్క్రీన్ పైన ఉంది. మనకి ఓంకారంలో 3 పైన 6 కిందికి 9 ఇట్లా మనకి ఓంకారంలో కూడా ఈ 369 అనేది ఇమిడి ఉందని మీరు గ్రహించవచ్చు అన్నమాట. ఏదైనా సరే మనం పాజిటివ్గా చూస్తే అది పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్గా థింక్ చేస్తే నెగిటివ్గానే వస్తుంది. ఇది దైవికంగాను సైన్స్ పరంగాను మనకి ఎంతగానో ఉపయోగపడేటువంటి ఈ పవర్ఫుల్ టెక్నిక్ని మనం ఇప్పుడు యూస్ చేయబోతూ ఉన్నాము. దానికోసం మీరు ఏం చేయాలంటే వైట్ పేపర్ తీసుకున్న తర్వాత ఒక పేపర్ తీసుకోండి. ఈ 369 ప్రకారం ఉదయం పూట మార్నింగ్ పూట ఏం చేస్తారంటే పొద్దున్నే మీకున్నటువంటి కోరిక ఏదైతే ఉందో అది మీకు ఉద్యోగం రావాలి, లేదా వివాహం జరగాలి, లేదా ఇంకొకటి ఇంకొకటి, ప్రతి మనిషికి ఏదో ఒక కోరిక ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది కదా, దానిని రాయండి. ఒక కోరిక అనేది రాసుకోండి. ఉదయం పూట అయితే 3 సార్లు, మధ్యాహ్నం పూట 6 సార్లు, సాయంత్రం పడుకోబోయేటప్పుడు 9 సార్లు. ఇట్లా మీరు 3 6 9 ఉదయం 3 సార్లు, మధ్యాహ్నం 6 సార్లు, సాయంత్రం 9 సార్లు. నాకు ఉద్యోగం వచ్చింది, నాకు వివాహం జరిగింది, నాకు నేను అనుకున్నటువంటి ప్రమోషన్ వచ్చింది, నేను ఇల్లు కొనుక్కున్నాను, ఇట్లా మీ కోరిక ఏదైతే ఉందో దానిని ఖచ్చితంగా మీరు ఉదయం పూట 3 సార్లు, మధ్యాహ్నం 6 సార్లు, సాయంత్రం 9 సార్లు ఖచ్చితంగా ఇలా రాసి చూడండి. మీ కోరిక అనేది వెంటనే తీరిపోతుందనమాట. ఎలాంటి సందేహము లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు.
అయితే ఖచ్చితంగా దీనిని మీరు ఒకవేళ మీరు కోరుకున్నటి కోరిక బలమైనది అంటే కొద్దిగా కష్టమైనది, దీనికి కొంత సమయం పడుతుంది అని మీకు అనిపిస్తే కనుక 18 రోజుల పాటు ఈ యొక్క మేనిఫెస్టేషన్ అనేది చేయండి. లేదు ఇంకా ఉంది అనుకుంటే 21 రోజుల పాటు ఈ మేనిఫెస్టేషన్ చేయండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది ఎట్టి పరిస్థితుల్లో వితిన్ అవర్స్లోనే తీరిపోతుంది. దీనికి మీరేం చేస్తారు అంటే కనుక ముందుగా మీ కోరికని రాసే సమయంలో యూనివర్స్కి కృతజ్ఞత అనేది తెలియచేయండి. నా కోరికలు తీర్చినందుకు గాను ఈ అనంత విశ్వానికి, ఈ అనంత కోటి బ్రహ్మాండానికి, ఈ యొక్క దైవానికి, ఈ యొక్క సూర్య భగవానికి, ఇట్లా మీకున్నటువంటి దైవికంగా లేదా సైన్స్ పరంగా ఉన్న వాటన్నింటికీ కూడా కృతజ్ఞత అనేది తెలియచేయండి. అంటే thank you universe, thank you money, thank you God, ఇట్లా మీకు ఉన్నటువంటి వాటన్నింటికీ కూడా ముందుగా కృతజ్ఞత అనేది తెలియచేస్తూ ఈ యొక్క కోరిక అనేది రాయండి. రాసే సమయంలో ఖచ్చితంగా మీ మైండ్ అనేది, మీ మనస్సు అనేది ఒకే దానిపైన ఏకదాటిగా ఒకే దానిపైన లగ్నమై ఉండాలి. అంటే ఇది మనం చేస్తున్నాము అంటే ఇది మనకి తీరుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చొని నా మనసులో కోరికని నేను రాస్తున్నాను అంటే కనుక ఖచ్చితంగా దాని మీదే మన మైండ్ ఉండాలి. ఈ విశ్వానికి కృతజ్ఞతలు, సూర్య భగవానికి కృతజ్ఞతలు, వారాహి అమ్మవారికి కృతజ్ఞతలు, నా కోరిక తీర్చినందుకు గాను అనంతకోట విశ్వానికి కృతజ్ఞతలు, ఇట్లా చెప్పుకుంటూ మీ కోరిక తీరిపోయింది అని చెప్పుకుంటూ మీరు ఈ యొక్క పరిహారాన్ని చేసుకోండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందనమాట. ఇందులో ఎలాంటి సందేహము లేదు. మైండ్లో వేరే ఆలోచనలు, వేరే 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 కారణాలు అనేది పెట్టుకోకుండా చక్కగా మేనిఫెస్టేషన్ మనం చేస్తున్నాము అంటే మనం యోగాసనంలో యోగ ముద్రలో ఉన్నట్టే. ఎందుకంటే బయట ఆలోచనలు, బయట సౌండ్లు వేరే ఏమీ రాకూడదు. చక్కగా ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్తో చేయండి. ఇది దైవికంగాను సైన్స్ పరంగాను ఖచ్చితంగా మీ కోరికను తీర్చే అద్భుతమైన అమోఘమైనటువంటి రోజు, సమయం అనే చెప్పుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఎన్నో ఏళ్లకి కానీ మనకి ఇట్లా 369 అనేటువంటిది రాదన్నమాట. మనం చాలామంది కూడా మనకి యోగాసనాలు చేసేటప్పుడు కానీ లేదా ఒక ఏదైనా మైండ్ డిస్టర్బెన్స్ లేకుండా ఒక ఆలోచన చేసేటప్పుడు కూడా పిరమిడ్ కింద కూర్చుంటూ ఉంటారు. ఆ పిరమిడ్ చూడండి, మనకి పైన ఇమేజ్లో ఇచ్చినట్టు 369 అంటే ఆ షేప్లో మనకి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మన మైండ్లో ఉన్నటువంటి ఆలోచనలన్నింటినీ కూడా ఆ విశ్వమే సరిచేస్తూ ఉంటుంది.
ఒకరోజు కుదరలేదు, నాకు మైండ్ అటెన్షన్ కాలేదు అనుకుంటే రెండవ రోజు ప్రయత్నం చేయండి, లేదా మూడవ రోజు. ఏదైనా కూడా మనం సంకల్పం గట్టిదైతే కనుక ఖచ్చితంగా మన కోరిక ఎప్పుడైనా సరే తీరుతుందనమాట. దీనిలో ఎలాంటి సందేహము లేదు. ఎవరైతే రేపటి రోజున ఉదయాన్నే మొదలుపెట్టి సాయంత్రానికి ఇలా రాసుకుంటారో, మీ కోరిక అనేది తీర్చమని విశ్వాన్ని అడుగుతారో, ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. మీ అందరికీ కూడా వీడియో అర్థమైందనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching this.